ఈ కామనర్స్‌లో ఒకళ్ళు డబ్బులు ఇచ్చి ఎళ్లారు బిగ్ బాస్ హౌస్‌కి అని. అది సంజనేనా?
<laughs> అలాంటప్పుడు ఎక్కువసేపు ఉంచేవాళ్ళు కదబ్బా, 1 వీక్ ఎందుకు తీసేస్తే రచ్చరచ్చ చేసేదాన్ని కదా మరి డబ్బులు ఇచ్చిందాన్ని అయితే.
హ్మ్. హ్మ్.
లేదు కాదు, ఒకవేళ నేను డబ్బులు ఇచ్చి ఉంటే ఊరుకునేదాన్నా?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అన్న క్వశ్చన్ కరెక్టే,
అంతేలే, టిష్యూ పేపర్‌లు యూజ్ చేసి పడేసారంటే ఖచ్చితంగా బయటకొచ్చే డబ్బులు ఇచ్చా ఇంత ఇచ్చా అని చెప్పేదానివేమో.
చెప్పేసేదాన్ని. ఇన్ని మాటలు మాట్లాడిన దాన్ని నువ్వు నాకు డబ్బులు తీసుకున్నారు బిగ్ బాస్ అని చెప్పేదాన్నిగా.
హ్మ్.
అది తప్పు, ఇవ్వలేదు, బిగ్ బాస్ వాళ్ళకి ఇవ్వలేదు, ఇది మాత్రం కరెక్ట్.
హ్మ్. సో అండ్ ఈ పెళ్ళయిపోయింది సంజనాకి, డివోర్స్డ్, ఇదొక రూమర్ ఉంది.
2000 నేను ఎస్టీవీ జాయిన్ అయ్యా ఫస్ట్, తర్వాత 2012 అంటే 2012 కామ్సెట్ TV7 health నా రెజ్యూమ్ అప్పటికి కూడా ఉంది.
హ్మ్.
సో నేను మళ్ళీ 2015 మిస్ ఏపీకి నేను వెళ్ళాను, 2016 మిస్ హైదరాబాద్ నేను. తర్వాత నా హుక్కా పార్లర్ ఒకటి ఉండే. తర్వాత 2017 సినిమా నేనే రాజు నేనే మంత్రి చేశాను. 2018 నేను బిగ్ బాస్కి వెళ్ళాను. 2019 నేను దీంట్లో ఉన్నాను, అంటే ఎలక్షన్ దాంట్లో ఉన్నాను. 2020 నేను కోవిడ్ ఉంది. 2021 నేను నీకు నాకు పెళ్ళంట సినిమా రిలీజ్.
హ్మ్.
2023, 24, 24 వరకు నువ్వు చూస్తూనే ఉన్నావు. సో ఈ మధ్యలో ఎప్పుడయ్యి ఎక్కడ పోయింది నేను? ఇప్పుడు అయినప్పటికీ ఏదన్నా ఉండాలి కదా. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మీ కళ్ళ ముందే ఉంటే ఎప్పుడై ఎప్పుడు పోయింది?
అదే అసలు అసలు ఏ నిప్పు లేకుండా పొగెందుకొచ్చిందన్నట్టు అసలు ఏమి లేకుండా రూమర్ ఎందుకొచ్చింది?
అయింది అనుకున్నా నాకు బాధ లేదు, అయితే అయింది.
హ్మ్.
ఇప్పుడు ఏంటి ప్రాబ్లం? ఇప్పుడు అయితే నాకు ఇన్ని చెప్పిందని అయితే అయిందని చెప్తా, నాకేం ప్రాబ్లం? అదే పెద్ద పెద్ద నేరం ఘోరమేం కాదు కదా.
హ్మ్.
సో అవుతుందని చెప్పండి. మీకు 10 years నుంచి మీ ముందే ఉన్నా కదా నేను, దీంట్లో ఎప్పుడయింది, ఎప్పుడు బ్రేకప్ అయింది, ఎప్పుడు వచ్చింది? లవ్ ఉంది చెప్పా బ్రేకప్ అని. సో అలాగే చెప్తాను నేను. నాకు నీకు లవ్ ఉంది లేదు అని కూడా చెప్పాల్సినంత అవసరం లేదు కదా నాకు.
హ్మ్.
అది రూమర్ అని నువ్వే అంటున్నావు, రూమర్ అంతే.
హ్మ్. సో మళ్ళీ ఎలక్షన్స్ ఏంటి మధ్యలో? ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్‌గా ఇండిపెండెంట్‌గా నుంచున్నావు కదా! ఆ టైంలో.
అవును అవును, అంటే మా డాడీ డ్రీమ్ అది యాక్చువల్లీ.
ఎందుకు?
సో ఒక పొలిటీషియన్.
అది ఓకే. అంటే ఫస్ట్ నుంచి లైఫ్ చూసుకుంటే దేని మీద కన్సిస్టెంట్‌గా ఒక సంవత్సరం ఉన్నాను అని ఏమన్నా ఉందా ఒక దాంట్లో?
ఎందుకు లేదు, ఆశాలేమో యాక్టింగ్లో ఎన్ని నేనే రాజు మంది నుంచి ఇప్పటివరకు యాక్టింగ్లోనే ఉన్నామా నేను.
హ్మ్. కానీ కన్సిస్టెంట్‌గా సినిమాలు లేవు కదా!
అది నాకు నచ్చితే చేస్తానబ్బా, నచ్చితే చేస్తాను, నచ్చకపోవచ్చు.
ఇదే. ఆ!
అయినా ఇప్పుడు లిప్ లాక్ సీన్స్ వచ్చాయి నాకు బిగ్ బాస్ నుంచి వచ్చాక, కొంచెం బోల్డ్ క్యారెక్టర్స్ వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు నా ప్రొఫైల్ అంతా చూడు, నేను ఇక్కడే ఉన్నాను కదా.
హ్మ్. హ్మ్.
నా ఇన్స్టా ప్రొఫైల్ Sanjana Anne official అని ఉంటుంది, ఓపెన్ చేసి చూడు, ఒక్క వల్గర్ ఫోటో ఉండదు, ఒక్కటి ఏది ఉండదు. సో నేను యాక్టివ్ కూడా ఉండను, ఒక పెడితే మంత్లీ 1 or 2 పోస్టులు పెడతా కదా.
అవును. హ్మ్.
సో అలాంటప్పుడు నేను నాకు నచ్చితే పెడతాను, అది కూడా నాకు నచ్చితే సినిమాలు చేస్తా. వల్గారిటీ అనేది మా ఇంట్లో ఇష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పారు ఆయన. మా నాన్న ఏం చెప్పారంటే, నువ్వు వల్గారిటీ ఫొటోస్ కానీ ఎక్స్పోజింగ్ ఫొటోస్ కానీ అలాంటివి పెట్టొద్దు అని చెప్పారు.
హ్మ్.
అదొకటే చెప్పారు. లిప్ లాక్ ఫిలిమ్స్ కానీ అలాంటివి కూడా చేయొద్దు అన్నారు. నాకు అలాంటి సినిమాలు వచ్చాయి, నేను చేయనని చెప్పా.
హ్మ్. హ్మ్.
కావాలంటే పని మనిషి క్యారెక్టర్ చేస్తా,
హ్మ్.
చీర కట్టుకుని పని మనిషి క్యారెక్టర్ చేస్తాను, కానీ బట్టలు ఇప్పేసి ఎక్స్పోజ్ అయితే చేయను, లిప్ లాకులు చేయను అన్న.
హ్మ్.
చాలా సినిమాలు అలాగే పోయాయి, కొన్ని కమిట్మెంట్స్తో పోయాయి, కొన్ని దానివల్ల పోయి, కొన్ని కమిట్మెంట్స్ వల్ల పోయాయి, కొన్ని హీరో నచ్చకో డైరెక్టర్ నచ్చకో తీసేశారు.
హ్మ్.
సో దానికి మనం ఏం చేస్తాం, నచ్చిన సినిమా, నాకు నచ్చిన సినిమా, కొన్ని కొన్ని సినిమాలు నేను చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ దీని ప్రియదర్శి పేరు కింద చేశాను నేను. ఏంటి ఫస్ట్ ర్యాంక్ రాజు ప్రియదర్శి పేరు కింద చేశాను నేను, సెకండ్ హీరోయిన్ కింద చేశాను నేను.
హ్మ్. హ్మ్.
సో అలా చేస్తూనే ఉన్నాను.
హ్మ్.
బట్ కాకపోతే అంత చెప్పాను సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోవడం వల్ల అంత బ్రేక్ రాలేదు. That is true. అంతే.
కానీ మోడలింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అన్నిటికీ యాక్సెప్ట్ చేసే వస్తారు కదా! మోడలింగ్ ఇండస్ట్రీ వచ్చే అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని, ఎలాంటి ఫోటో షూట్ అయినా, ఎలాంటి ఫోటోస్‌కైనా రెడీ అయ్యి వస్తారు కదా! ఎందుకు ఈ సినిమా అనంగానే వల్గర్ సీన్స్ గాని, లిప్ లాక్ సీన్స్ గాని వద్దనుకుంటున్నావు?
నాకు ఇష్టం లేదు అంతే, మా డాడీకి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు అంతే.
హ్మ్.
సో దానికి పెద్ద రీజన్ ఏం లేదు. ఇప్పుడు నాకు కంఫర్టబుల్ డ్రెస్ వేసుకుంటే నాకు కంఫర్ట్గా ఉంటుంది, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చూసే సినిమా ఏదైనా, నేను చేసిన సినిమా అది మర్డర్ క్యారెక్టర్ అయినా సరే, ఇంకొకటి ఏదైనా సరే, ఏమనాలి క్రూయల్గా ఏదైనా సినిమా పర్లేదు, మా నాన్న చూసి యాక్టింగ్ వరకే చూడాలి, నా బాడీ చూడకూడదు. అది నా రూల్. ఇప్పుడు నేను మోడలింగ్ అంటే మా నాన్నగారు రారు కదా, ఇప్పుడు నేను ర్యాంప్ నడుస్తాను నేను, మా నాన్న రారు కదా.
హ్మ్.
సో నేను అది చెప్తున్నా. ఇప్పుడు నేను సినిమా మా ఇంట్లో పెట్టుకొని చూసుకో, అది లైఫ్ మొత్తం ఉంటుంది నాకు. మా ఇద్దరం కలిసి ఒక ప్రాజెక్టర్లో సినిమా వేసుకొని చూస్తున్నాం, మా నాన్న నా యాక్టింగ్ వరకు నా మొహం చూడాలి కానీ నా కింద అంటే అది చూస్తారని తప్పు అనట్లేదు, ఏది కూడా నీ కూతురు వల్గారిటీగా అలా ఉంది అని కనిపించకూడదు అనేది నా కోరిక అంతే.
హ్మ్.
దానికి పెద్ద రీజన్స్ అయితే ఏం లేదు.
హ్మ్. హ్మ్. సో, ఈ ఎమ్మెల్యే ఏంటి? ఎమ్మెల్యే క్యాండిడేట్‌గా ఇండిపెండెంట్‌గా నుంచోవడం ఏంటి? ఆ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి పొలిటికల్‌గా?
డాడీకి ఇష్టం అంటే చిన్నప్పటి నుంచి పొలిటికల్ ఫ్యామిలీసే, అంటే చుట్టాలు చుట్టాలు చాలా మంది ఉన్నారు కానీ మనం చెప్పలేం, ఇప్పుడు గెలవలేదు కొంతమంది, కొంతమంది ఓడిపోయారు, అది వేరే విషయం.
హ్మ్. బ్యాక్‌గ్రౌండ్ పెద్దదే. గట్టిగా డబ్బులు, పొలిటికల్ బ్యాక్‌గ్రౌండ్. హ్మ్.
అలా నేనేం చెప్పను కానీ ఎస్ ఉంది, కాస్త కూస్తా ఉంది.
హ్మ్.
సో తాతగారు కూడా ఇలాగ పాలిటిక్స్లో ఉండడం, పెదనాన్నగారు వీళ్ళందరూ పాలిటిక్స్లో ఉండడం. సో ఆ తర్వాత కొంచెం నాన్నగారికి ఉండాలని ఉంది కానీ భయం ఆయనకి, ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నాం మేము. సో కొంచెం బ్యాక్ స్టెప్ ఒక్క స్టెప్ వెనక్కేసినా కూడా వీళ్ళ కెరియర్ స్పాయిల్ అయిపోతుంది. పెద్ద అయ్యే వరకు ఏ స్టెప్ తీసుకోలేదు ఆయన.
హ్మ్.
చాలా బాధ్యతగా ఆయన వరకు వీళ్ళ ముగ్గురు సెటిల్ చేయాలన్న రెస్పాన్సిబిలిటీలోనే ఉన్నారు. తర్వాత మేము పెద్ద అయిపోయిన తర్వాత మా కెరీర్స్ మేము చూసుకున్నాక ఆయనకి అనిపించింది, నేను ఇలా అనుకున్నాను రా, బట్ నాకన్నా నువ్వైతే బాగుండు అనుకున్నారు. నేనేమనుకున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళి నేను పార్టీ టికెట్ అడుగుతా, ఇప్పుడు పెద్ద పార్టీస్ ఏదున్నా ఒక టికెట్ కావాలని అడుగుతా, డబ్బులు పక్కన పెట్టేసి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, నీకు ఎక్స్పీరియన్స్ ఉందమ్మా అంటారు, అసలు ఎప్పుడన్నా నువ్వు వెళ్ళి జనాల్లో తిరిగావా అంటారు, అసలు నీకు ఎలక్షన్ ఏంటో తెలుసా అంటారు. అవన్నీ వాళ్ళు అడక్కోకుండా ఉండడం కోసం వెళ్ళి జాయిన్ అయ్యా.
హ్మ్. సో, మాట పట్టు ఇష్టం లేదు వేరే వాళ్ళతో.
అదే ఇప్పుడు నీకు ఎలక్షన్ ఏంటో తెలుసా అన్నారు అనుకో, తెలుసు నేను ఆల్రెడీ నుంచున్నా, జనాల్లోకి వెళ్ళావా వెళ్ళాను, నియోజకవర్గం తిరిగావా తిరిగాను, రేపు చాలు కదా రేపు క్వశ్చన్లు అడగడానికి.
హ్మ్. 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 హ్మ్.
So that is the reason.
హ్మ్.
దానికోసం అనేది జస్ట్ నేను గెలవనని తెలిసి కూడా నుంచోడానికి రీజన్ అది.
హ్మ్. ఎన్ని ఓట్స్ పడ్డాయి?
ఎందుకండి డిపాజిట్స్ కూడా రాలేదు.
రాలేదా?
మరి దాన్ని కూడా ఎందుకు తర్వాత కంటిన్యూ చేయలేదు? నెక్స్ట్ ఎలక్షన్స్, ఆ నెక్స్ట్ ఎలక్షన్స్ జనాల్లో ఉండటం.
ఈ ఎలక్షన్స్ కూడా నుంచుందాం అనుకున్నాను.
హ్మ్.
బట్ నాకు నిజంగా చెప్తున్నా కదా, నాకు లిటరల్లీ తినడానికి కూడా టైం లేదు. ఇంకా నేను జనాల్లోకి వెళ్ళేసి తిరగడానికి నాకు నిజంగా టైం దొరకలేదు. ఇప్పుడు నేను జనాల్లో తిరుక్కోకుండా వెళ్ళి ఓన్లీ ఎలక్షన్ టైంకి వెళ్ళాను అనుకో, ఇప్పుడు దాకా ఏం చేసావమ్మా అంటారు, అవునా కాదా?
హ్మ్.
సో నేను సినిమా మీద ఫోకస్డ్ ఉన్నా. సో నాకు అదే టైంకి రెండు క్లాష్ అయిపోయినాయి అనమాట. That war and వార్గా ఉన్నాయి రెండు. ఇప్పుడు నేను ఇల్లు మధుర ఏళ్ళు పెడితే
<chuckles>
సో మా ఇంట్లో ఓట్లు తప్ప ఏ ఓట్లు పడవు.
హ్మ్.
సో దానికోసం అనేసి ఈసారి కొంచెం గ్యాప్ తీసుకుందాం, నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దామని ఆగా.
హ్మ్. అంటే ఈ మోడలింగ్ అదంతా అసలు ఈ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది?
That is the reason. 2014, 14, 12 నుంచి యాంకర్ నేను.
హ్మ్.
ఇంటర్మీడియట్ అవ్వగానే యాంకర్ నేను. ఫస్ట్ లోకల్ టీవీ అశ్వనాథ్ గారి ఛానల్లో జాయిన్ అయ్యా విజయవాడ.
హ్మ్.
తర్వాత TV7 health Comsat, అలాగా ఛానల్స్ అన్నీ వర్కౌట్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత 2014కి ఇచ్చేసాను, ఇంకా ఎక్కడ జాయిన్ అవ్వలేదు.
హ్మ్.
లాస్ట్ వేరే ఛానల్లో, పెద్ద ఛానల్లో ఒక 1 వీక్ చేసి మానేసాను, నాకు అక్కడ సెట్ అవ్వలేదు. తర్వాత మిస్ హైదరాబాద్ మళ్ళీ వెళ్ళాను, ఓడిపోయాను. మళ్ళీ 15లో ఏపీకి వెళ్ళా, ఓడిపోయాను. 16లో శ్రీ సత్య దాంట్లో ఉన్నప్పుడు ఓడిపోయాను. టాప్ 5కి నేనే వెళ్ళా, శ్రీ సత్య నేను, శ్రీ సత్య అప్పుడే తెలుసు.
ఆ! మిస్ విజయవాడ అయిందా అప్పుడు? ఓకే.
సో దాంట్లో నేను కూడా ఉండే.
హ్మ్. హ్మ్.
టాప్ 5కి నేను వెళ్ళాను, టాప్ 4 కూడా ఉన్నాను,
హ్మ్. నిబ్బా నిబ్బిలు అనుకుంటా అక్కడ మీ అందరూ. <chuckles> హ్మ్.
టాప్ 3కి వెళ్ళలేదు నేను. సో వచ్చాను నేను. ఇంకా తర్వాత మళ్ళీ మిస్ హైదరాబాద్ వెళ్ళాను. తర్వాత 2007 మిస్ గోల్డెన్ గ్లోబల్ కాంపిటీషన్ జరుగుతుంది అమెరికాలో, దానికి అప్లై చేశాను, దానికి వెళ్ళాను.
హ్మ్.
సో దానికి మంచి అవార్డు వచ్చింది నాకు. తర్వాత మిస్ ఏషియా పెసిఫిక్ వచ్చింది మస్కట్లో, అక్కడికి వెళ్ళాను. సో అలాగా నాకు ఏ ఆపర్చునిటీస్ వచ్చినాయి అన్నీ యూజ్ చేసేసుకున్నా. తర్వాత మిస్ బిగ్ బాస్ వచ్చింది, నేనే రాజు నేనే మంత్రి వచ్చింది మధ్యలో.
హ్మ్.
సో అలాగా డెవలప్ చేసుకుంటాను. ఎక్కడా ఏంటి ఆగిపోయింది కెరీర్ ఏం లేదు, మొత్తం రాకెట్లా దూసుకుపోయింది.
హ్మ్. కానీ నాకు తెలుసా, ఆ డిప్రెషన్‌లో నుంచి బయటికి రావడానికి టైం పట్టేసింది 1 ఇయర్.
ఇది ఒక్కటే నా లైఫ్లో ఒకటి బ్యాడ్ ఉంది అంటే చెప్పాను కదా, ఎక్స్పెక్టేషన్స్, లవ్, కేరింగ్, ఇవన్నీ లైఫ్లోకి వచ్చింది, అంతే ఎక్కువ పెయిన్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఆ పెయిన్ కొంచెం పెయిన్ నుండి రావడానికి కొంచెం టైం పట్టింది.
హ్మ్.